హిందూ బంధువులకు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, హిందూ ఐక్యత దళ్. అరవై సంవత్సరాల నుంచి భారతదేశానికి పట్టిన దరిద్రం నిన్నటితో సారీ ఈ రోజుతో పోయిందనమాట. అదే వక్ఫ్ బోర్డ్. అరవై సంవత్సరాలు అంటే నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఈ వక్ఫ్ బోర్డుకి కాంగ్రెస్ అనే పార్టీ పురుడు పోసిందనమాట. ఈ వక్ఫ్ బోర్డు ఏంటంటే ఆనకొండ అనుకోండి. ఈ ఆనకొండ ఏంటంటే దానికి కనపడ్డ ల్యాండ్ అన్నీ మింగేస్తూనే ఉంటారు అనమాట. అది దేవాదాయ శాఖ భూములైనా కానీ, గవర్నమెంట్కి సంబంధించిన భూములైనా కానీ, ప్రైవేట్కి సంబంధించిన భూములైనా కానీ. అంతెందుకు, ఇప్పుడు వక్ఫ్ బోర్డుకి నా భూమే నచ్చిందనుకో, ఈ ప్రైమ్ లొకేషన్లో ఉందని తెలిసిందనుకో, దీనికి వర్త్ ఎక్కువ వస్తుంది అనుకో, అది ఏం చేస్తుంది, వచ్చి ఒక నోటీస్ ఇచ్చేస్తుంది, బోర్డు పెట్టేస్తుంది, వెళ్ళిపోతుంది. దాని తర్వాత ఇప్పుడు నేను ఏం చేయాలి, నేను ఇంత ముందైతే ఇంత ముందైతే వీళ్ళు ఎక్కడ ఈ వక్ఫ్ బోర్డు సంబంధించిన కమ్యూనిటీ ఏడు ఉంటుంది, ఎక్కడనో కర్ణాటకలో ఉందనుకోండి. ఇప్పుడు నేను కర్ణాటక పోయి ఇవి నా పేపర్లు, ఇవి నా ల్యాండ్ పేపర్లు అని చెప్పి చూపించినా కానీ, లేదు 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 ఇది మా వక్ఫ్ బోర్డ్ అని చెప్పేసి అది ఒక కాగితం చూపించిందంటే అయిపోయినట్టే, ఆ ల్యాండ్ వాళ్ళకి ఇచ్చేసి నేను రావాల్సిందే అనమాట. ఇది జరిగేదన్నమాట. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఒకవేళ కనుక ఈ వక్ఫ్ బోర్డ్ నా ల్యాండ్ని కబ్జా చేయడానికి వస్తే కనుక నీ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయని చెప్పి నేను అడగొచ్చు అనమాట. ఇంతకుముందేమో వీటికి ఏ డిస్ట్రిక్ట్ కోర్టుతో సంబంధం ఉండేది కాదు, ఏ హయ్యర్ కోర్టుతో సంబంధం ఉండేది కాదు, సుప్రీం కోర్టుతో సంబంధం లేదు, వాళ్ళే సుప్రీం అనమాట. ఈ ల్యాండ్ కబ్జా చేసారా అంతే, ఇక వదిలిపెట్టుకోవడమే. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఒకవేళ ఈ ల్యాండ్ నాది అని నా ల్యాండ్లోకి వస్తే ఇప్పుడు నేను క్వశ్చన్ చేయొచ్చు, నీ దగ్గర ఉన్న పేపర్స్ ఏంటి ఏంటి చలో చూద్దాంపా, ఇక్కడ డిస్ట్రిక్ట్ కోర్టులో చూసుకుందాం, లేదా హయ్యర్ కోర్టులో చూసుకుందాం, లేదా సుప్రీం కోర్టులో చూసుకుందాం. అలా ఇప్పుడు ఏంటంటే వాటి విషదంతాలను పీకేసిందనమాట మన సెంట్రల్ గవర్నమెంట్. మొత్తానికైతే ఏమైంది, support two hundred and eighty eight లోక్సభలో వచ్చింది, మనకు వన్ ట్వంటీ ఎయిట్ ఏమో రాజ్యసభలో వచ్చింది. రాజ్యసభలో కొంచెం ఎనర్జీ తక్కువ ఉంది మన బీజేపీకి, అయినా కానీ దేవుని దయ వల్ల పాస్ అయిపోయింది అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది వక్ఫ్ బోర్డ్ బిల్ అనేది వీగిపోవడం. ఇది ఈ వక్ఫ్ బోర్డ్ అనేది ఏంటంటే చాలా డేంజరస్. ఈ వక్ఫ్ బోర్డు బారిన మన పదిహేను వందల సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాల గుళ్ళు కూడా బారిన పడ్డాయి అనమాట. మన దేవాదాయ శాఖ భూములను మింగేసింది అనమాట ఈ వక్ఫ్ బోర్డు. లెక్క పత్రాలు ఏం చూపించకుండా మింగేసింది అనమాట. గరీబ్ ముస్లిం కుటుంబాలకు సంబంధించిన పొలాలను కాజేసింది, గరీబ్ క్రిస్టియన్ సంబంధించిన వాళ్ళు కూడా మింగేసింది, బలహీన వర్గులు, ఎస్సీకి సంబంధించిన, ఎస్టీ సంబంధించిన ఈ సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళ భూములను లాగేసింది అనమాట. అది తినని భూమి అనేది లేదు ఈ వక్ఫ్ బోర్డు. అలాంటిది ఇప్పుడు అడ్డ అడ్డుకట్టబడ్డది అనమాట. ఇప్పుడు ఏదైనా చట్టబద్ధంగా జరగాలన్నమాట. ఇంతకుముందు చట్టబద్ధం అనేది ఏం లేకుండా దానికి ఇప్పుడు ప్రతి ఒక్క దానికి వాళ్ళు కూడా క్వశ్చన్స్ క్వశ్చన్ ఫేస్ చేయాలన్నమాట. As per rules and regulations, as per courts అనమాట. ఈ ఇలా ఈ వక్ఫ్ బోర్డు ఏం చేసిందంటే పదిహేను వందల సంవత్సరాల మన టెంపుల్ని ఇది మాది, ఈ వక్ వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ప్రాపర్టీ అని చెప్పేసి కాజేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఒక ఊరు ఊరు తమిళనాడు సంబంధించిన తమిళనాడు ఒక ఊరు ఊరు మొత్తం కాజేసింది అనమాట, ఇది మాది అని చెప్పేసి. అట్లాంటి దరిద్రమైన బిల్లుని ఈరోజు డిజాల్వ్ చేసిందనమాట. అంటే మోదీ గారు, మన షా గారు ఎలా అంటే ఒక ఆనకొండ నోరుని దగ్గర పెట్టేసి దాని మూతి కట్టేశారనమాట. ఇంకా నువ్వు చాలు, ఇంకా మింగిన ఇంకా మింగిన భూములు చాలు, నువ్వు సరిపోయింది, నీకు ఇంకా మింగే ఛాన్స్ ఇయ్యమని చెప్పేసి నోరుని దగ్గర పెట్టేసి కుట్టేసి వదిలిపెట్టేశారనమాట. ఇప్పుడు దానికి ఎలా అంటే శ్వాస ఆడట్లేదు, శ్వాస ఆడకుండా చేశారనమాట. ఇది నిజంగా చెప్తున్నాను. ఇది ఈ ఎప్పుడైతే ఈ వక్ఫ్ బోర్డ్కి కళ్ళం పడిందని తెలిసిన తర్వాత చాలా వరకు మెజారిటీ ముస్లిమ్సే బాగా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు సంతోషంతో వాళ్ళు డ్యాన్సులు నృత్యం ఆడు నృత్యం చేస్తున్నారు, డ్యాన్స్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి అర్థమైంది అనమాట ఈ వక్ఫ్ బోర్డు వల్ల ఎంత ప్రమాదం జరిగిందని చెప్పేసి. ఏదేమైనా మోదీ గారికి, బీజేపీ గవర్నమెంట్కి, షా గారికి కృతజ్ఞతలు. జై శ్రీరామ్.